కన్నుల పండుగగా శ్రీ వాసవి మాత దివ్య రథోత్సవం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా 3 రోజులుగా జరిగాయి. ఉదయం 10 గంటలకు అమ్మవారికి మహిళలచే సామూహిక కుంకుమార్చన పూజ నిర్వహించారు. మధ్యాహ్నం 12 గంటలకు మంత్రపుష్పం నిర్వహించారు. అమ్మవారి జయంతి ఉత్సవాలలో భాగంగా ముఖ్య ఘట్టమైన దివ్య రథోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. రథోత్సవానికి ముందుగా వాస్తు హోమం, బలిహరణ, కూష్మాండ బలి, కుంభబలి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజలో మానేపల్లి చంద్రశేఖర్, మద్దుల సాయిమోహన్, చెన్నా వెంకట ఉమామహేశ్వరరావు, అద్దేపల్లి శ్రీనివాసరావు, చెన్నా వెంకటేశ్వరరావు దంపతులు పాల్గొని పూజలు నిర్వహించారు. సాయంత్రం జరిగిన రథోత్సవంలో వందలాది మంది భక్తులు పాల్గొని శ్రీ వాసవి మాతను దర్శించుకుని తమ భక్తిని చాటుకున్నారు. ధూళిపూడికి చెందిన బ్రహ్మశ్రీ జానపాటి లీలా వేణుగోపాల శర్మ పర్యవేక్షణలో దేవస్థాన అభివృద్ధి కమిటీ అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా ఆధ్వర్యంలో అద్దేపల్లి, భట్టిప్రోలు ఆర్యవైశ్య యువజన సంఘాలు, మహిళా సంఘాలు రథోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.